కడపజిల్లా రాజంపేట టీడీపీలో అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ చిచ్చుపెట్టింది. అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ సందర్భంగా టీడీపీ నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో ఇరు వర్గాలు వ్యతిరేక నినాదాలతో హోరెత్తించాయి. పోలీసులు సర్ది చెప్పడంతో పరిస్థితి సద్దుమణిగింది.
రాజంపేట టీడీపీలో వర్గ విభేదాలు మరోసారి బట్టబయలయ్యాయి. నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగినా ఆధిపత్యం కోసం నేతలు ప్రయత్నిస్తూ వస్తున్నారు. లేటెస్టుగా అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ సందర్భంగా పార్టీ నేతలు పరస్పరం వాదులాటకు దిగారు. పరస్పర వ్యతిరేక నినాదాలతో క్యాంటీన్ ప్రాంగణం మారుమ్రోగింది. రాజంపేట పట్టణంలో ఆర్అండ్బి బంగ్లా సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవం సందర్భంగా telugu తమ్ముళ్ల మధ్య ఉన్న విభేదాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. రాజంపేట టీడీపీ నేత సుగవాసి బాలసుబ్రహ్మణ్యం, టీడీపీ జిల్లా అధ్యక్షుడు జగన్మోహన్ రాజు అన్న క్యాంటీన్ ఓపెనింగ్కి వచ్చారు. అయితే జిల్లా అధ్యక్షుడు జగన్మోహన్ రాజు రిబ్బన్ కట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉండగా సుగవాసి బాలసుబ్రహ్మణ్యం అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాలు ఘర్షణకు దిగాయి. పరస్పర వ్యతిరేక నినాదాలతో హోరెత్తించారు. అయితే పోలీసులు పరిస్థితిని అదుపు చేశారు. బాలసుబ్రహ్మణ్యం క్యాంటీన్ ముందు భాగంలో అన్నం వడ్డించగా టీడీపీ జిల్లా అధ్యక్షుడు జగన్మోహన్ రాజు చేత క్యాంటీన్ వెనుక భాగంలో అన్నం వడ్డించేలా పోలీసులు ఏర్పాట్లు చేశారు. విషయం తెలుసుకున్న సుగవాసి బాలసుబ్రహ్మణ్యం వర్గీయులు రాయచోటి నుంచి దాదాపు పది పదిహేను వాహనాల్లో రాజంపేటకు చేరుకున్నారు. కొందరిని సానిపాయ ఘాట్లోనే పోలీసులు ఆపేయగా మరికొందరు రాజంపేటకు చేరుకున్నారు. అనంతరం సమద్ థియేటర్ వద్ద రాయచోటి నుంచి వచ్చిన మరికొంతమంది సుగవాసి వర్గీయులు జగన్మోహన్ రాజు వాహనాన్ని అడ్డుకుని దాడికి యత్నించారు. పోలీసులు వెంటనే అక్కడికి చేరుకోవడంతో టీడీపీ జిల్లా అధ్యక్షుడిని పార్టీ కార్యాలయానికి తరలించారు. మరోవైపు రాయచోటిలోని జగన్మోహన్ రాజు నివాసంపై కొందరు సుగవాసి వర్గీయులు రాళ్లదాడి చేసినట్లు తెలుస్తోంది. పార్టీ ఇన్ఛార్జి పదవి కోసం ఇరువురు నేతలు బహిరంగంగా ఘర్షణకు దిగడం హైకమాండ్కు తలనొప్పిగా మారినట్లు సమాచారం.